మనకు జూబ్లీ హిల్స్ మీద కూడా రేవంత్ రెడ్డి ఫోకస్ చేసినట్టుగా కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి ఒక ముస్లిం వ్యక్తికి టికెట్ ఇచ్చి గెలిపించుకొని మ- తనకి టికెట్ మంత్రివర్గంలో చోటు ఇవ్వాలని కూడా వినిపిస్తుంది. నిజంగానే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో ఈసారి కాంగ్రెస్ గ- పట్టం పొందే ఛాన్స్ ఉందన్న?
ఈ ప్రాంతం నుంచి గిట కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే కాంగ్రెస్ పార్టీ గిట పార్టీ గెలవాలంటే గిట నవీన్ యాదవ్ అని ఒక క్యాండిడేట్ ఉన్నాడు. నవీన్ యాదవ్ గిట ఇస్తే బాగుంటది. ఎందుకంటే ఆయన రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేసిర్రు, ఆ స్వల్ప ఓట్లతో ఓడిపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో చేసిర్రు, మొ- మొన్న కూడా ఆ, కాంగ్రెస్ పార్టీ కోసం టికెట్ తయారు చేసిర్రు. కాబట్టి లోకల్ ఆయన యువకుడు, ఆ, ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఇస్తే గిట నవీన్ యాదవ్ గిట ఇస్తే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఆయన కాకుండా వేరే ఎవరికి ఇచ్చిన వాడు గెలవదు. ఎందుకంటే యువకునికి స్థానికుడు, అందరికి అందుబాటులో ఉంటాడు. అలాంటి వ్యక్తికి మా దగ్గరుండే వ్యక్తి, అందరికి ప్రజలకు దగ్గరుండి అన్ని వార్డులలో అన్ని డివిజన్లలో కూడా చాలా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి ఆయన గిట్ట ఇస్తే గెలుస్తుంది తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఇచ్చినా కూడా అవకాశం ఉండదు కాంగ్రెస్ పార్టీకి.
అన్న, ఇంకో మరోవైపు బీఆర్ఎస్ కూడా మాగంటి కుటుంబానికి సంబంధించి ఇస్తే టికెట్ ఇస్తే ఒక సెంటిమెంటల్ కూడా గెలిచే ఛాన్స్ ఉందన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. నిజంగానే వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చే ఛాన్స్ ఉందా అన్న?
వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తే టికెట్ గెలవదండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మూడు సార్లు చేసిర్రు. రాజకీయ పరిణామాలు వేరున్నాయి. ఈ ప్రాంతం నుంచి కూడా చూసుకుంటే గిట్ట రావుల శ్రీధర్ రెడ్డి అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, స్పోక్ పర్సన్. ఆయన చాలా ఇంటెలిజెంట్ పర్సన్, చాలా డిబేట్లలో మాట్లాడతాడు, ప్రజా సమస్యలపైన అవగాహన ఉంది, చదువుకున్నోడు, అన్ని విధాల నాలెడ్జ్ ఉన్నాడు, సమస్యలపైన అవగాహన ఉండి ప్రతిదీ కూడా స్పష్టంగా చెప్పేటువంటి వ్యక్తి. బీజేపీ నుంచి రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయిండు. ఆ, ఆయన బీజేపీ పార్టీని కూడా ఇక్కడ బలంగా చేసిరు కాబట్టి ఆయన కూడా కొద్దిగా క్యాడర్ ఉంది కాబట్టి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళకు టికెట్లు ఇస్తే, శ్రీధర్ రెడ్డి గిట్ట ఇస్తే గిట్ట ఈ ప్రాంతంలో టీఆర్ఎస్ పార్టీకి గెలిచే అవకాశం ఉంటుంది తప్ప వేరే వాళ్ళకి ఇచ్చి ఉండదు. ఎందుకంటే చదువుకున్నోడు, రాజకీయాల ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలని తెలుసు, ప్రజా సంఖ్య ప్రజలకు ఆ సంక్షేమ పథకాలు ఏ విధంగా అందజేయాలని తెలుసు, ప్రతి సమస్య పైన అవగాహన ఉన్న వ్యక్తి చదువుకున్నాడు కాబట్టి ఆయనకి ఇస్తేనే ఈ ప్రాంతం నుంచి టీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది తప్ప వేరే వాళ్ళకు ఎవరికి ఇచ్చినా కూడా గెలిచే అవకాశం ఉండదు.
అన్న, ఇప్పటికిప్పటికి మళ్ళీ ఎలక్షన్ పెడితే ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఉందన్న?
టీఆర్ఎస్ అనుకుంటున్నా. ఎందుకంటే ఎవరు కూడా గ్రామాల్లో చూస్తే కూడా టీఆర్ఎస్ పార్టీకి ఇస్తే మంచిగా ఉండి కేసీఆర్ గారు బాగా చేశారని అంటారు. ఎందుకంటే నేను కూడా ల- గత ఎలక్షన్లో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవాలని చెప్పేసి నేను కూడా కంటెస్టెడ్ ఎమ్మెల్యేను, నేను కూడా ప్రజల్ని అందరి టీఆర్ఎస్ పార్టీ ఓడగొట్టాలని చెప్పేసి ఆ కంకణం కట్టుకుని ఓడగొట్టినాం. కానీ ఓడగొట్టినప్పటికీ కూడా వాళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఎంత తిట్టినా ఏం చేసినా కూడా పనులు చేసిర్రు, చేసే కాడికి చేసిర్రు తప్ప ఆ గవర్నమెంటే మంచిగా ఉండే. ఇప్పటికీ ఇది అయితే అంత పెద్దగా ఏం లేదు. ఎందుకంటే ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఢిల్లీ, మాట్లాడాలన్నా ఢిల్లీ, ఆ ఎవరితో చెప్ప పదవి రావాలన్నా ఢిల్లీ, ఎలక్షన్ పెట్టాలన్నా ఢిల్లీ, మంత్రివర్గంలో పేరు వందన రాయాలన్నా ఢిల్లీ, అన్నిటికీ ఢిల్లీ ఉంది. ఈ ఢిల్లీ బ్యాచ్ కు వచ్చి మొత్తం పరిచయం చేస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ డబ్బులు మొత్తం ఢిల్లీకే ఖర్చు పెడుతున్నారు. మొత్తం అటు రా రానుపోవడానికి కోసమే ఢిల్లీకి అన్ని పైసలు ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఈ ఢిల్లీ ప్రభుత్వం అయితే బాగా చేస్తలేదు.
ఓకేనా, thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.